ఇది ఏం సబ్జీ గెస్ చేయగలుగుతారా? చెప్పండి మీరు. ఇది బెండకాయ పొటాటో వేసి సబ్జీ చేశాను. చూద్దాం రండి ఇది ఎలా చేయాలో. ఇలా రైస్కి మనము చపాతీకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం రండి. అండి, good morning. Daily routine work నాది. మార్నింగ్లో స్కూల్కి వెళ్ళడానికి నేను క్యారేజ్ చేసుకోవాలి కాబట్టి బెండకాయ పొటాటో ఫ్రై చేసుకుందాం అనుకున్నా. రైస్కి చపాతీకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అటుపక్క అయితే టీ పెట్టేస్తాను. మార్నింగ్ లేచి క్యారేజ్కి చేసుకోవడానికి హరీ బరీ అని టైం పడుతుంది కదా. సో బెండకాయ తరిగేసాను. ఇప్పుడు రెడీ చేసుకుందాం, దాన్ని కర్రీ చేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేసాను, వేగింది. ఆనియన్ వేసాను, కాసేపు వేగనిద్దాము. ఆనియన్ వేగింది కదా, ఫస్ట్ పొటాటో వేసేస్తాం. ఎందుకంటే పొటాటోతో కొంచెం లేటుగా అవుతుంది కదా ఉడకడానికి. సో ఇది దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకుంటాం. బెండకాయ అయితే బెండి అయితే బిల్లి ఉడికిపోతుంది కాబట్టి ఇది మనం చపాతీకి చేసుకోవచ్చు, పూరీకి చేసుకోవచ్చు, రైస్కి చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది. మీరు ఇలా ట్రై చేయండి. మా మదరు, మేము నార్త్ ఇండియాలో ఉండేటప్పుడు మా మదర్ ఇలా పొటాటోతోనే చేసేదన్నమాట. అన్నిట్లో పొటాటో, కాకరకాయలో పొటాటో, బ్రింజాల్లో పొటాటో వేసి చేసేదన్నమాట. చాలా టేస్టీ. ఎక్కువ చపాతీ తినేవాళ్ళు కాబట్టి చపాతీకి అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా రైస్కి టేస్ట్గా ఉంటుంది. కాసేపు సాల్ట్ వేసేసి లో ఫ్లేమ్లో పెడతాం, ఉడకనిద్దాము. ఆయిల్ చూస్తారా, కొద్దిగా వాటర్ లాగా పోసినట్టుగా అనిపించింది ఈరోజు. కొద్దిగా తీసేస్తామా ఓన్లీ. ఇప్పుడు బెండకాయ వేసేస్తాం. కొద్దిగా పసుపు వేసేసి దీన్ని కలబెట్టేసి లో ఫ్లేమ్లో పెడతాము. ఈ లో ఫ్లేమ్లోనే ఉడకపెట్టుకుంటే బాగుంటుంది. ఇది హాఫ్ కేజీ బెండి. ఇది కట్ చేయడానికి ఒక ఈజీగా నేను 10 మినిట్స్లో కట్ చేసేసాను. పైన ఒక బెండి తీసుకొని, ఒక 4-5 బెండి తీసుకొని పైన కట్ చేసేసి, కింద కొద్దిగా కట్ చేసేసి, మధ్యలో కట్ చేసి, లాంగ్గా పొడుగ్గా కట్ చేసేసి, చెక్ చేసేసి పెట్టేసి, ఒక 5-6 బెండి పెట్టేసి ఒకసారి కట్ చేసేసాను కాబట్టి బిన్నిగా అయిపోయింది.
ఆ లోపల టీ అయిపోయింది, నేను టీ తాగేసి రిలాక్స్ అయ్యేసి వస్తాను. ఉడకని మార్నింగ్ లేచి వెజిటబుల్స్ కర్రీ చేసుకొని, క్యారేజ్ చేసుకొని, టిఫిన్ చేసుకొని వెళ్ళాలి కదా. ఆడవాళ్ళు జాబ్ చేసే వాళ్ళకి ఇంత కొంచెం కష్టం ఉంటుంది. అర్లీ మార్నింగ్ లేయాలి, లేసేది మంచిదే, ఎక్సర్సైజ్ అది చేసుకోవచ్చు. చేసేసి మళ్ళీ ఇలా లంచ్కి బ్రేక్ఫాస్ట్కి రెండు ప్రిపేర్ చేసుకోవాలి. నేను 8:30కి అంతా ఆటో వెయిటింగ్ చేస్తూ ఉంటుంది. చికెన్ మసాలా పొడి హాఫ్ స్పూన్ వేసాను, మామూలు మిరప్పొడి 1 స్పూన్ వేస్తున్నాను. కాసేపు దీన్ని మూత పెడతాము. వేసేసి ఇప్పుడు దీన్ని కలుపుకుంటాము. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. Easy and simple without masala పొడి మసాలా మనం ఇలా చేసుకోవచ్చు. చపాతీకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. రైస్ కూడా కలుపుకొని తినచ్చు. చూసారా, కారం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి మీరు. భెండి ఆర్ ఆలూ కా సబ్జీ రెడీ అయిపోయింది. చూసారా, ఇలా చూడండి, పొటాటో కూడా చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయింది కదా, మెత్తగా ఉడికిపోయింది. అంతే, కొత్తిమీర వేసేసి పెట్టేసాను, అయిపోయింది. ఇంకా చట్నీ చేసి దోశ చేసుకోవాలి. ఇంకా స్నానం చేసి వెళ్ళాలి.